మనకి. హాయ్ అండి, నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అశోక్ నగర్ లో ఉంటున్న కస్తూరి గారింటి దగ్గరికి మాధురి సౌందర్య లహరి ఈ రోజు వచ్చామన్నమాట మనము. మేడం వాళ్ళకి టెర్రస్ గార్డెన్ ఉంది, అలాగే ఫ్రంట్ లో కూడా పెట్టుకున్నారు మొక్కలు. మొక్కలన్నీ కూడా ఒక్కొక్కటి ఏమేమి ఉన్నాయి, ఏంటి మొక్కలు ఎలా పెంచుతున్నారు, ఈ విషయాలన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. మేడం ఇక్కడ ఫ్రంట్ లో అయితే ఈ మొక్కలన్నీ పెట్టారు కదండి మీరు, రండి ఏమేమి మొక్కలు పెట్టారేంటి మన వాళ్ళందరికీ చూపిద్దాం ఒకసారి.
అవునండి, ఇవేం బోగన్విల్లానండి, కరివేపాకు చెట్టును, జామ చెట్టు.
ఓకే ఓకే, జామ చెట్టు ఇవన్నీ పెట్టారు ఇక్కడ ఇటువైపు.
ఉమ్, ఉమ్, అవునండి.
ఇటు ఇటు వచ్చేటప్పటికి మనకి
ఇటు కూడా జామ చెట్టును, ఇదేమో క్రోటన్ అండి, అదేమో ఉమ్, పారిజాతం.
ఓకే క్రోటన్ పెట్టారు, పారిజాతం.
ఉమ్.
ఇదేమో బోగన్ విలియా అంటారు కదా, కాగితం పువ్వులు.
అవునండి, అవునండి, అవునండి. ఇది
కాగితం పువ్వులు చూడండి, కలర్ బాగుంది. ఇది కలర్ చూడండి డిఫరెంట్ గా ఉంది, చాలా బాగున్నాయి.
ఉమ్.
అలాగే కొన్ని రకాల గులాబీలు, శంకు పువ్వులు, మందారాలు ఇవన్నీ పెట్టారనమాట ఇక్కడ.
మందారాలు. ఉమ్.
ఇంకా అలాగే మనం ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూద్దాం, వచ్చేసేయండి లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడ అన్ని కూడా క్రోటన్ వెరైటీ పెట్టారు. ఇది
ఉమ్.
ఇది నైట్ క్వీనా?
ఆ, అవునండి, కట్ చేసాం మన, అంటే ప్రూనింగ్ చేసేసాం.
ఓకే ఓకే, మంచి స్మెల్ వస్తుంది. అవునవునవును, ఇవన్నీ కూడా
ఉమ్. ఇవన్నీ నై- ఇవి కూడా నై మామూలుగా ఇవి.
ఓకే. ఇది ఉసిరి,
ఆ, ఇది ఉసిరండి.
తినే ఉసిరేనండి ఇది.
ఆ, అవునండి, చిన్నవి, చిన్న కాయలు.
ఆహాహా, తినేవి తినేవి.
ఆ, ఇది కొరియన్ ఆ, యాలకులండి, యాలక చెట్టు.
ఇది యాలకులా? యాలకులు, ఇదొకటి యాలకులు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ సపోటా ఉండింది, ఇదిగోండి సపోటాలు.
ఆ, ఇది సపోటా. అదేమో బ్లాక్ టైమ్ టర్మరిక్,
ఓకే, నల్ల పసుపు. ఇది మళ్ళీ యాలకులు, యాలకుల మొక్కలు బాగా పెరిగినాయి.
నల్ల పసుపు. ఈ మళ్ళీ యాలకులు.
ఏమన్నా యాలకులు ఏమన్నా వస్తున్నాయి? రావట్లేదుగా,
లేదండి, రూట్కే వస్తుంది ఇన్ఫ్లోరెసెన్స్, ఇంకా రాలేదు.
రాలేదు ఇంకా.
ఉమ్.
ఓకే, థర్మాకోల్ బాక్సులు కానీ అన్నిట్లో ఇట్లా పెట్టుకోవచ్చు మనం చక్కగా, ఏది దొరికితే దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట.
ఇవన్నీనేమో వాటిని. అవును అవును అవును
టబ్బులే కావాలని ఏం లేదు, గ్రో బ్యాగ్స్ అయినా ఏది దొరికినా కూడా ఇలా పెట్టుకోవచ్చు.
అవును అవునండి.
ఎరువంతా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకుంటారు మీరు.
ఉమ్.
ఓకే అండి, పైకి వెళ్ళి చూద్దాం ఇప్పుడు.
హ్యాంగింగ్ పాట్స్.
హ్యాంగింగ్ పాట్స్ చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఇలా హ్యాంగింగ్ చేసుకుంటే ఇలా వస్తుంది, బాగుంటుంది అనమాట ఇది.
అవునండి. ఆ.
ఇవన్నీ క్రోటన్ వెరైటీ అనుకుంటా అండి.
అవును, మరువం అండి ఇది.
ఇది మరువం.
ఉమ్.
ఇవన్నీ కూడా క్రోటన్ వెరైటీస్.
అవునండి.
ఇది లిప్స్టిక్ ప్లాంట్ అంటారు అదేనండి?
ఏమండి?
లిప్స్టిక్ ప్లాంట్ అంటారు అదేనా?
అవునవును. ఉమ్.
ఇవన్నీ కూడా క్రోటన్ వెరైటీస్.
ఉమ్.
ఎయిర్ ప్యూరిఫైరు ఇలా పెట్టారు. ఇటు కూడా బ్యాక్ సైడ్ అంతా కూడా కనకాంబరాలు ఇవన్నీ పెట్టారు. ఒకసారి చూడండి ఇటు వచ్చి. ఈ నల్లేరు మాత్రం అందరూ వేశారండి చక్కగా, మనకి ఎముకలకు బాగా యూజ్ అవుతుంది కదా.
<laughs> అవునండి, అవును.
ఆ కాల్షియం, అవును, స్ట్రాంగ్ అవ్వడానికి బోన్స్ బాగా పనిచేస్తుంది.
కాల్షియం రిచ్ అండి. ఉమ్. ఉమ్.
ఇదండి మహాబిల్వము.
ఆ, ఇది మహాబిల్వం అండి.
ఓకే,
ఇవన్నీ హైబిస్కస్ అండి.
ఇది మహాబిల్వము. ఇవన్నీ హైబిస్కస్ వెరైటీ. ఇది కనకాంబరం. ఇక్కడంతా పిట్టగోడ మీద చక్కగా పెట్టుకున్నారు చూడండి మేడం గారు అయితే. ఇవన్నీ ఇవన్నీ కూడా croton varieties one by one.
ఇవి ఇవి చిలక గన్నేరు అంటారండి.
ఇటు గులాబీలు, చిలక ముక్కు పూలు ఇవన్నీ కూడా వచ్చేసాయి. రైట్, ఇది చూపించరా చిలక ముక్కు పూలు ఇవి. ఇవన్నీ కూడా కనకాంబరాలు,
ఇది లిల్లీస్ అండి.
లిల్లీస్ ఇవి, అమర్ లిల్లీస్ అవి రకరకాలు వస్తున్నాయి కదా అలాంటివి.
ఇది ఏకబిల్వం అండి,
లిల్లీ ఇది ఏం కలర్ అండి?
రెడ్, ప్యూర్ రెడ్, పెద్దదా.
బాగా ప్యూర్ రెడ్ వస్తుంది, ఇంత బాల్ లాగా. మా ఇంట్లో కూడా ఉందండి ఇలాంటిది. ఇది
బ్రహ్మకమలం,
బ్రహ్మకమలం ఇది. ఓకే, ఇదండి, ఇది కూడా బ్రహ్మకమలమే.
అది కూడా బ్రహ్మకమలమే. ఇది పచ్చిమిరపండి,
మనం ఇది ఆకుతోనే ప్రా బాగా ప్రాపగేషన్ చేసుకోవచ్చు, ప్రాపగేట్ చేసేసుకోవచ్చు కదా.
ప్రాపగేట్ చేసుకోవచ్చు. అవునవునవును. ఇదేమో
పచ్చిమిర్చి,
అయ్యో సంవత్సరం అంతా కాస్తాయండి ఇవి.
ఈ పచ్చిమిర్చి వన్ ఇయర్ కంటిన్యూ.
అవునండి, ఎప్పుడూ ఉంటాయి.
ఇది
ఇది బ్రహ్మ సరస్వతి ఆకు అంటారండి.
సరస్వతి ఆకు అంటారు, అదేనా? ఓకే, ఇవన్నీ కూడా క్రోటన్. మళ్ళీ రావి చెట్టు, చక్కగా రావి చెట్టు పెంచారు చూడండి కుండీలో.
అవునండి, రావి చెట్టు. అవునండి.
ఇవి మందారాలు, ఇవన్నీ క్రోటన్ వెరైటీస్.
ఇది ఫ్యాషన్ ఫ్లవర్ అంటారు కదా, ఫ్యాషన్ ఫ్లవరేనండి.
ఫ్యాషన్ ఫ్రూట్, ఫ్రూటా ఫ్లవర్ అండి? ఓన్లీ రాఖీ ఫ్లవర్.
రాఖీ ఫ్లవర్ అంటారు, ఫ్యాషన్ ఫ్లవర్.
ఇక్కడ ఫ్లవర్ ఉంది, ఒకసారి చూపించండి.
చూపించండి.
ఇదిగోండి, జూమ్ చేయరు ఇక్కడ. రాఖీ ఫ్లవర్ మంచి పింక్ కలరు కనపడుతుందారా?
మజంతా
ఆ మెజంతా కనపడుతుందారా బాగా? మంచి మెజంతా, ఓన్లీ ఫ్లవర్ మాత్రమే.
ఫ్లవరేనండి.
ఫ్రూట్ కూడా ఉంటుంది, ఫ్యాషన్ ఫ్రూట్. ఇది ఓన్లీ ఫ్లవర్ ప్లాంట్.
ఉంటుంది కానీ ఇది ఫ్లవర్ అండి.
ఇదిగోండి, ఓన్లీ ఫ్లవర్ ప్లాంట్. ఇది వామాకు. ఇదంతా కూడా ఆకుకూరలు.
ఆకుకూరలు వేసామండి, బెండలు ఆకుకూరలు, గ్రో బ్యాగ్స్.
ఈ కవర్ అన్నీ కూడా ఆకుకూరలు. మిర్చి, మిర్చి బాగా వేసారండి ఇటంతా కూడా మిర్చి.
అవునండి, అవును. ఇది ద్రాక్ష అండి,
ఓకే, ద్రాక్ష ఇది. ఈ ఇక్కడంతా కూడా ఎరువులాగా చేశారు. ఎండుటాకులు, మన కిచెన్ లో వచ్చిన వేస్ట్ డైరెక్ట్ గా వేసేస్తారండి.
కిచెన్ వేస్ట్ అండి.
అలాగా మొక్కల్లో మట్టి చల్లుతారు, కంపోస్ట్ అయిపోతుంది ఈజీగా, అది మనం చేసే పని లేకుండా.
అవునండి. పైన మళ్ళీ మట్టి చల్లుతామండి, కంపోస్ట్ అయిపోతుంది. బేసిల్ అని ఇది కూడా పాస్తాలో అట్లా వే మామూలుగా వేస్తారండి, చాలా బాగుంటుందండి.
అవును, మంచి స్మెల్ వస్తుంది. అవును, బాగుంటది. తులసి ఆకు, తులసి మొక్కల జాతికి చెందింది, ఫ్యామిలీకి చెందింది.
తులసి ఫ్యామిలీయేనండి. అవునండి.
ఇది నిమ్మ.
ఇది నిమ్మండి, కరివే కరివేపాకు,
కంపోస్ట్ ఏమేమి ఏమేమి ఇస్తారండి మొక్కలకు మీరు?
కోకోపీటు, వర్మీ కల్చరు, మరి నీమ్ నీమ్ కేక్ వేస్తాం
ఓకే, ఇంకేమైనా తయారు చేస్తూ ఉంటారా?
వేస్తామండి.
మట్టి చూడండి బాగుంది.
బాగుందండి, ఎప్పటికప్పుడు దాన్ని పొడి పొడి పొడిగానే ఉంచుతామండి.
మట్టి ఇలాగా ఇలా ఉండాలన్నమాట మొక్కలు పొడి పొడిగా ఉండాలి. ఇటంతా వంకాయ మొక్కలు, శంకు పువ్వులు, కరివేపాకు అవన్నీ ఉన్నాయి.
అవునండి.
ఇటు తిరిగితే ఇవన్నీ కూడా గ్రో బ్యాగ్స్, మనం చక్కగా గ్రో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాకర పాదు పెట్టారు చూడండి, ఇక్కడ బాగా అల్లుకుంది.
కాకర, చిక్కుడు, బీర.
కాకర, చిక్కుడు, బీర, అలాగే క్రీపర్స్ అన్ని ఇక్కడ పెట్టారు.
చక్కగా ఇలా పందిరి వేసేసారు కదా, బాగా అన్ని అల్లుకుంటాయి అన్నమాట. ఇంకా అటువైపు కూడా ఉన్నాయి, వెళ్ళి చూద్దాము. వజీరా ఇక్కడ తమలపాకు చెట్టు కూడా ఉంది కదండి, బాగా హెల్దీగా ఉంది. పైకి వెళ్ళిపోయిందా తమలపాకు చెట్టు?
అవునండి,
ఓకే, బాగా పైకి వెళ్ళింది. పైన కూడా ఉంది కదా, పైన చూపిద్దాం.
పైకి వెళ్ళిందండి.
ఇది ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్స్ అనమాట ఇవన్నీ.
అవునండి, ఇవన్నీ ఎయిర్ ఆక్సిజన్
ఇవన్నీ క్రోటాను, నూరు వరహాలు అలా పింకు, మంచి పర్పుల్ కలరు ముద్ద బాగున్నాయి.
అలా ఉన్నాయి. పర్పుల్, ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ అండి.
ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ ఇవి. మళ్ళీ ఇక్కడ ఎడీనియమ్స్ ఉన్నాయి. ఎడీనియమ్స్ కూడా చూడండి, మంచి కలర్ ఉన్నాయి, మంచి శనగపిండి కలర్లో చాలా బాగా వచ్చినాయి పువ్వులు, ఎక్కువ ఎక్కువ వచ్చినాయి బాగా, మంచి కలరు.
అవునండి. ఈ పెట్యూనియా, ఇవి పెట్యూనియా అండి.
పిటూనియా, ఇది పిటూనియా అది.
పిట్యూనియా చిన్న.
ఓకేరా, కట్ చేయి. ఓకే, ఇక్కడ చూస్తుంది ఇది. ఓకే ఉంటుంది.
అవును అవునండి.
ఎడీనియంకి కడెక్స్ ఇంపార్టెంట్. ఆ రూట్ బాల్ ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్, దాన్ని బట్టి దీని అందం బాగా పెరుగుతుంది అనమాట. ఇది చూడండి, మంచి మెజంతా ఎల్లో మిక్స్డ్ షేడ్ అనమాట, మంచి షేడ్లో ఉంది ఈ కలరు. ఇవన్నీ వేరే వేరే colours, Pure red ఇవి.
Pure red.
ఇంకొక డిఫరెంట్ షేడ్ అనమాట ఇవన్నీ కూడా. అడీనియమ్స్ అయితే మేడం గారు చాలా పెంచారు కస్తూరి గారు. చూడండి ఇవన్నీ అడీనియమ్స్. ఇక్కడ ఇంకొకటి ఉంది రెగ్యులర్, రెగ్యులర్ అడీనియం ఇక్కడ ఉంది. ఇక్కడంతా చిక్కుడుగా అల్లించారు అందరూ బాగా. ఇక్కడ మొలగైతే పెడుతున్నారండి.
అవునండి, బాగుంటుంది.
మొలగ మనకి ఆకు పనిచేస్తుంది, కాయలు మంచిది, ఆకైతే హెల్త్ బెనిఫిట్స్ బోల్డ్ అని ఉంటాయి మొలగ.
అవును అవునండి.
కాకరపాదు చూడండి, చక్కగా పందిరి ఇలా వేసుకున్నారనమాట. ఏ తీగ జాతులైనా చక్కగా అల్లిపోతాయి అలాగా.
అవునండి.
ఇక్కడ వంగ మొక్క ఒకటి ఉంది,
ఇలా వర్టికల్గా వేసు పందిళ్ళు వేసుకుంటాం వల్ల మనకి చాలా ప్లేస్ కలిసి వస్తుందండి.
ప్లేస్ కలిసి వస్తుంది. అవును, ప్లేస్ కలిసి వస్తుంది.
క్రీపర్స్ అన్నీ ఇలా పెట్టుకోవచ్చు.
అవును, ఇందాక హెల్త్ బెనిఫిట్ చెప్తున్నారు, ఇది ఒకసారి చెప్పండి. మీకు ఎక్సర్సైజ్ లాగా ఉంది అని అంటున్నారు.
ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, మనకి టైం వేస్ట్ కాదు.
ఆ అవును, ఆర్గానిక్ పద్ధతిలో.
పండించుకున్న కూరలతో చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్ వైజ్ చాలా బాగుంటుంది.
అవును అవును. ఇదిగోండి కాకరకాయ దగ్గరగా చూపించరా, ఇది కాకరకాయ చూపించు, బాగుంది. ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట పిందెలు ఇక్కడ, బాగున్నాయి.
అవునండి.
ఇక్కడ సీతమ్మ వారి జడబంతులు, ఇవన్నీ సీతమ్మ వారి జడబంతులు. ఇక్కడ బెండ బెండ అలాగే చిక్కుడు, చిక్కుడు మొక్క కూడా ఇప్పుడే పూతలు వస్తున్నాయి, పిందె పడుతూ పూతలు వస్తున్నాయి అనమాట.
ఇప్పుడే పింద పడుతుందండి.
ఇక్కడ మిర్చి ప్లాంట్ ఉంది చూడండి, మిర్చి ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి.
మిర్చి చాలా బాగా కాస్తాయండి.
మిర్చి చూడండి, చాలా ఉన్నాయి చూడండి. మిర్చి కనపడుతున్నాయా అక్కడికి? ఓకే, మిర్చి. అటు బ్యాక్ సైడ్ వంగ, ఇక్కడంతా టమాటోస్, టమాటోస్ చూడండి. ఇంకా మెన్యూర్ ఏమేమి వేస్తారండి ఇక్కడ? పాపాయ, పాపాయ మీరు నాటారా పొడిమొలిచిందండి?
అది పొడి పొడి పడవలసిందండి.
పొడిమొలిచింది కూడా బాగా కాస్తాయి మనకి. కాకర పిందులు చూసారా, భలే ఉన్నాయి.
నిన్నే కోసేసామండి, చాలా పెద్ద పెద్ద కాయలు.
అవునా, పెద్దయి కాకర పం కాకర. అలాగే ఇది విత్తనాలు ఉంచారా?
అవునండి, green green brinjal.
Green green brinjal variety. Okay. రావి చెట్టు మాత్రం భలే పెంచారండి ప్రతి ఒక్కరు కూడా.
అన్ని చోట్ల ఎయిర్ ప్యూరిఫై ప్యూరిఫైర్ అని అన్ని చోట్ల పెడతామండి.
అవును అవును. ఇది ఇది
ఇది ఇది రేకాయ రేగిలోనే ఒక వెరైటీ అండి.
ఇది ఒక వెరైటీ. ఇక్కడ ఫ్రూట్స్ వచ్చినాయి చూపించరా? ఇదిగో ఫ్రూట్స్ ఉన్నాయి చూడు, కనిపించాయా? బాగున్నాయి రేగ్గాయలు. మళ్ళీ ఇక్కడ ఒక ములక్కాయ, ములక్కాయ చెట్టు కొమ్మలతోనే పెంచారా మీది?
అవునండి, కట్ చేసినప్పుడల్లా పెద్ద బ్రాంచెస్ ఉంటే పెడతాం.
ఓకే ఓకే. ఇటు ఇటు మళ్ళీ అంతా మిర్చి ఉన్నాయి.
నిమ్మండి.
ఇవన్నీ red red long beans.
ఇవి Red long beans.
ఇదిగోండి చూడండి, బాగా లాంగ్ వెళ్ళిపోరా, కనపడతాయి కాయలన్నీ కనపడుతున్నాయా?
ములగ గింజలు కూడా చూపించండి.
ఇదిగో బీన్స్ చూసారా ఎన్ని వచ్చినాయో బీన్స్ చూడండి, రెడ్ లాంగ్ బీన్స్. అసలు మన మనం కిచెన్లో వేస్ట్తో పండించిన ఈ కూరగాయలు
చాలా టేస్ట్గా ఉంటాయండి.
చాలా టేస్ట్ ఉంటాయి. కూరగాయలు కూరగాయలేమో వేస్ట్ అంతా, కిచెన్ వేస్ట్ అంతా మనం వాటికి ఇచ్చినప్పుడు మొక్కలకి మనకి అద్భుతమైన కూరగాయలు మనకి ఇస్తుంది గార్డెన్లో.
అవునండి, అవునవును,
అదొకటి హ్యాపీనెస్ అండి చక్కగా మనకి.
అవునండి,
ములక్కాయలు చూడండి, ములక్కాయలు సన్నగా దారాలాగా ఇప్పుడే పండి అనమాట. చెట్టు చూడండి, చిన్న గ్రో బ్యాగ్ ఇది, ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి చెట్టు. అసలు నేలలో కూడా ఇట్లా రాదు, అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట.
అవునండి.
ఇక్కడంతా కూడా మళ్ళీ టొమాటోస్. ఇదేంటండి, ఏ నిమ్మ నారింజ?
నిమ్మండి, నిమ్మేనండి అది.
నిమ్మ ఇది. ఓకే, ఇవన్నీ టొమాటోస్. ఇక్కడికి రండి. అమ్మో టొమాటోస్, ఆ టొమాటో చెట్లు చూద్దాం రారా. టొమాటో టమాటో చెట్లు. ఇది ఇదేంటండి ఇక్కడ ఏంటో పెట్టారు ఏమండి?
అమ్మాయి చెప్తాను. ఏమండి, అంటు కట్టామండి పొటాటోతో.
ఇదేంటి ఇక్కడ ఏంటి టొమాటోలు కూడా అంటు కడతారా?
అంటే ఇవి డిఫరెంట్ వెరైటీ కదా, మళ్ళీ నాటుకోవచ్చు కదా,
ఆ విత్తనాలు సీడ్ పెట్టుకోవచ్చు కదా అప్పుడు మీరు.
పెట్టుకోవచ్చు, కానీ ఇమీడియట్గా మొక్క వస్తుంది కదా.
మొక్క రావాలి కదా, అందుకని దాన్ని ఇంకొకటి రీపాట్ చేస్తారా?
అవునండి, పొటాటో
ఇక్కడ టమాటో పొటాటో కట్టడం వల్ల ఏర్లు వస్తాయా ఇక్కడి నుంచి?
వస్తాయండి బ్రాంచ్కి.
ఈ మొక్కని వేరు చేసి ఇంకొక దగ్గర నాటుకుంటారు, అప్పుడు మళ్ళీ ఇలా పెద్దగా అవుతుంది చెట్టు.
అవునవును అవును.
అసలు దగ్గరగా చూపించరా టమాటాలు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ చూపించరా ఎంత పెద్దగా ఉన్నాయో చూడు. ఈ అలాగే ఈ టబ్బు కూడా చూపించు. ఈ టబ్బు చూడు అసలు ఎంత చిన్నగా ఉందో. టబ్బు చూడండి ఎంత చిన్నగా ఉందో, థర్మాకోల్ బాక్స్.
ఇది లైట్ వెయిట్ అండి, ఇది రూఫ్ గార్డెన్ కదా, మనకు తక్కువ వెయిట్.
అవును అవును, లైట్ వెయిట్ లో పెట్టుకోవాలి.
అవును,
టమాటాలు అయితే అమ్మో ఇది ఊడిపోయింది.
ఊడితే ఊడిందిలేండి.
టమాటాలు అయితే ఎన్ని వచ్చినాయో చూడండి, ఇవన్నీ కూడా బోల్డ్ ఉన్నాయి అనమాట. ఇక్కడైతే చెర్రీ టమాటోస్.
చెర్రీ టమాటా
ఇవన్నీ కూడా మిర్చి మొక్కలు. ఇవన్నీ చెర్రీ టమాటోస్. ఇక్కడ మళ్ళీ ములగ. ములగ మాత్రం ఇన్ని వేసుకున్నారు ఎందుకండి? బాగా ఎక్కువ ఎక్కువ రావాలి ఫ్రూటింగ్ అని.
చెట్టు పది కాయలు కాసినా మనకి పుదీనా,
పుదీనా. అలాగే ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఇది.
స్టార్ ఫ్రూట్ అండి.
ఓకే, అయిగోండి స్టార్ స్టార్ ఫ్రూట్ ఫ్రూటింగ్ వచ్చింది ఇప్పుడే.
స్టార్ ఫ్రూట్,
అలాగే ఇవి ఇవి చూడండి డ్రాగన్.
జామ పర్వాలేదు.
డ్రాగన్ ఏం వెరైటీ అండి?
రెడ్ అండి, ప్యూర్ రెడ్, ప్యూర్ రెడ్ అండి.
రెడ్, మొత్తం ప్యూర్, లోపల బయట అంతా రెడ్ ఉంటది. అసలు చూడండి డ్రాగన్ అసలు తోట అనమాట. ఒక్కొక్కళ్ళు అసలు డ్రాగన్ తోటలే వేసారనమాట పైన. ఇంకా పొలాలతో మనకు పని లేదు, మొత్తం ఇక్కడే వచ్చేస్తాయి మనకు అన్ని కూడా.
అవునండి.
అవును, చక్కగా టబ్బులు చూడండి, టబ్బులు ఏమో చిన్న చిన్నగా ఉన్నాయి అన్ని. థర్మాకోల్ బాక్సులు కూడా పెట్టారు మేడం గారు, ఏవి దొరికితాయి అంతే.
అవునండి.
అన్నిటిలో మొక్కలు పెట్టుకోవాలి.
అవును
అది మొక్క మనల్ని ఎక్కడ పెట్టామని అడగదు, దానికి సరైన పోషకాలు ఇస్తే చాలు, ఎక్కడన్నా పెట్టని.
అవునండి.
ఇక్కడ పొట్ల పొట్ల మొక్క ఉంది, తోట పొట్ల చెట్టు, అలాగే జామ, ఇక్కడ మళ్ళీ ములగుంది, ఇవన్నీ డ్రాగను.
జామ, జామ అండి ఇది. అవి పొట్లకాయలు, బీరకాయలు.
అవును,
ఆ బీరండి అది ఆర్గా ఎప్పటిదో ఆర్గానిక్ బీర అని, గుత్తి బీర.
ఆహా, గుత్తిబీర, గుత్తిబీర ఇది. ఇక్కడేమో పొట్లకాయలు వచ్చినాయి చూడండి, పొట్లకాయలు కనపడుతున్నాయారా? పొట్లకాయలు. అలాగే చిలకముక్కు పువ్వులు ఉన్నాయి ఇక్కడ. పూలు కూడా మనకు కంపల్సరీగా గార్డెన్ లో కావాలి, అందం ఇవ్వడానికి, పాలినేషన్ కోసం, బటర్ఫ్లైస్ ని అట్రాక్షన్ చేయడం కోసం.
బటర్ఫ్లైస్ బటర్ఫ్లైస్ వస్తాయి కండి. అవునండి.
ఏమన్నా చీడపీడలు వచ్చినాయి అంటే వెంటనే వాటికి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మనకి వెంటనే మనం ఐడెంటిఫై చేయడానికి కావాలి.
అవును అవునండి.
ఇక్కడేమో సీతాఫలం ఉంది ఒకటి.
అది ప్రూనింగ్ చేస్తామండి.
ఓకే, ఇదిగో అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి టమాటాలు. ఒక చెట్టుకే ఒక నాలుగు మూడు కేజీలు ఉన్నాయి.
చెట్టు చెట్టు వంగి ఇది ఇది వంగిపోతుందండి, బరువు మొయ్యలేక.
వంగిపోతుంది మొయ్యలేక. నాలుగైదు కేజీలు ఉన్నాయి ఈ చెట్టుకి, నాలుగైదు కేజీలు ఉంటాయి అన్నమాట టమాటాలు.
<laughs>
ముట్టుకుంటే పడిపోతాయి, అలా ఉన్నాయి అన్నమాట, కదిలించకూడదు.
అవును <laughs>
ఇలా టమాటో మొక్కలకి ఇలా సపోర్ట్ ఇచ్చామంటే కాయలు అనేది ఎక్కడ పాడవకుండా మంచిగా వస్తాయి అన్నమాట, నీట్గా
అవును. అంటే మనకున్న కొద్ది ఏరియాలో పెంచుకోవాలి కదా,
ఆ ఏరియాలో. అవును, మనం ఇలా సపోర్ట్ ఇవ్వకపోతే నేలకు తగులిపోతుంది కాబట్టి ఫ్రూటింగ్ పెద్దగా రాదు.
మనకు సాయిల్ ఉండదు కమ్మా.
అదొకటి. అవును, అదొకటను. మేడం గారేమో అన్నిటికీ పొటాటోతో ఎయిర్ లేయరింగ్ చేశారనమాట. ఇక్కడ చేసేసి ఇంకొక అంటు కట్టారు, మళ్ళీ నెక్స్ట్ వెంటనే ఈల్డింగ్ తీసుకోవడానికి, వెంటనే నాటుకోవడానికి అన్నట్టు. అసలు ఎంత ఎత్తు ఉందో చూడండి, ఎనిమిది అడుగులు, ఎనిమిది అడుగులు ఉంటుంది ఈజీగా ఇది ఎత్తు. ఎనిమిది అడుగులు ఉండేలాగా ఇక్కడంతా టమాటోలు, ఇవన్నీ కూడా టమాటాలు అన్నారు చూపించరా, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ పండింది కూడా ఉంది టమాటో. ఇక్కడంతా కట్టారు, పట్టుకుంటే రాలిపోతుందేమో అనిపించేలాగా. ఇదిగో
జామ కూడా ఉందమ్మా అక్కడ, అది చూపించాను.
దీంట్లోనే అటు అటు పక్క వెళ్ళి చూద్దాం, ఇక్కడ కనిపిస్తుందా?
జామ చూడండి ఇక్కడ, ఇక్కడ ఇటు జామ ఉంది చూడండి, అదిగో
ఓకే,
జామకాయ చూపిస్తాను ఉండండి. ఇదిగో జామ.
అదిగో జామ చెట్టు, జామకాయ.
అవును, టమాటాలు మాత్రం చూస్తున్నారు కదా, అసలు ఒక ఏడెనిమిది అడుగుల వరకు ఉన్న ఇంత హైట్ లో విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చారండి మీరు ఇవి?
భలే ఉన్నాయి. ఇవి బయట కొన్నవేనండి.
ఓకే, బయటే కొన్నారు. ఇలా ఇలా పందిర్లాగా ఇలా కట్టాలి అని మీకు ఎలా వచ్చింది ఐడియా?
అంటే మేము అమెరికాలో ఉన్నప్పుడు వర్టికల్గా ఇలా పందిళ్ళలాగా వేసి ఇలా అల్లేవాళ్ళం.
ఓకే,
అక్కడ మరి ప్లేస్ తక్కువ ఉంటుంది కదా, కొద్ది ప్లేసే కదా, అందుకని వెజిటబుల్స్ ఇలా చేసేవాళ్ళం.
అవునవును అవును. టమాటా మొక్కలు కాదు ఇవి, టమాటా చెట్లు, టమాటా చెట్లు అన్నమాట ఇది.
<laughs> అవును
అసలు ఒక వనంలాగా ఏడెనిమిది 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 అడుగులు ఉందన్నమాట ఇది హైట్.
అవునండి, అవును.
ఫ్రూటింగ్ కూడా ఫుల్గా ఉంది చూడండి, ఫ్రూటింగ్ చూడండి ఎంత బాగుందో.
అంతా ఇచ్చేయని న్యాచురల్గానేనండి.
ఓకే
దానికి ఇచ్చేయని కూడా మేమేమి విడిగా వెయ్యం.
ఓకే, పశువులు ఎరువిస్తారు, ఇంకేమి ఇస్తున్నారు?
కెమికల్ కెమికల్స్ ఏమి యాడ్ చేయమండి. నీమ్ ఆయిల్ కొడతాం, నీమ్ కేక్ నీమ్ కేక్ ఇస్తాం,
ఇంకా ఏ ఇంకేం వాడతారు? నీమ్ కేక్ వేస్తారు,
వర్మీ కల్చర్ వేస్తాం, కోకో పీట్ వేస్తాం,
వర్మీ కంపోస్ట్.
Vermi compost.
Okay, ఇవన్నీ కూడా టమాటాలు. టమాటాలు అయితే మామూలుగా లేవు అసలు.
ఇలా పందిరిలాగా మనం ఇలా దడిలా కట్టామనుకోండి ఎన్నైనా పండించుకోవచ్చు.
క్రేపర్స్ పెంచుకోవచ్చు, క్రేపర్స్. అవును, టైం కలిసి మనకి ప్లేస్ కలిసి వస్తుంది, ప్లేస్ కలిసి వస్తుంది.
క్రీపర్స్ ప్లేస్ కలిసి వస్తుంది, సన్లైట్ బాగా పడుతుంది.
అవును అవును, పడుతుంది.
మరి మనం మామూలుగా హారిజెంటల్గా వేసామనుకోండి కింద మొక్కలు పెరగవు.
అవును, పెరగవు. ఇదైతే మనకి టెర్రస్ గార్డెన్ మీద బాగా ఉపయోగపడుతుంది ఈ ఈ పద్ధతి, ఈ విధానం.
అవునండి, అవును.
ఇది బీన్సే కదండి, వైట్ బీన్స్.
ఇది బీన్సే. అదేమో సమ్మ అంటారు తెలుసా, సమ్మకాయ.
తమ్మకాయ. ఆహాహా, ఓకే ఓకే ఓకే, తమ్మకాయలు, పొట్ల, టమాటో ఇవన్నీ ఉన్నాయి.
తమ్మకాయ అంటారు కొంతమంది, తమ్మకాయ అంటారు.
ఇది అడీనియమ్స్. అడీనియం ఏం ఏం కలర్స్ అండి ఇవి?
ఇవి పింకేనండి.
ఆహా, నార్మల్. ఓకే, అదే అదే.
సీడ్స్ వస్తే జల్లాము.
ఇవన్నీ కూడా చిలకముక్కు పూలు, గోరింటి పూలు అంటారు కొన్ని ఏరియాల్లో.
అవునండి అవునండి.
ఇవి మళ్ళీ వంగ, వంగ కూడా చూడండి ఈ సంవత్సరం పెట్టారా ఇవి?
లేదండి, two years two years.
Last year, last two ఇయర్స్గా ఇలా వంగాయలు వస్తున్నాయి. వంగ మొక్కలు చూడండి. అలాగే ఇక్కడ ఆకు ఆకుకూరల కోసం ఇలా పెట్టారా?
ఇవన్నీ ఆకుకూరలండి. అవునండి, ఇవన్నీ ఆకుకూరలు.
మట్టి చూడండి ఇలా సాయిల్ మిక్స్ ఎంత బాగుందో. దీంట్లో ఏమేమి వేస్తారు చెప్పండి?
అవునండి.
సాయిల్ మిక్స్,
ఇది కొన్న సాయిల్ మిక్స్లో అవేనండి, ఇందాక మీకు చెప్పినవే. కోకోపీటు, పశువుల ఎరువు, నార్మల్ మట్టి,
పశువుల ఎరువు, నార్మల్ మట్టి. ఏ రేషియోలో వేస్తారు? థర్టీ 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 అలా వేసేసి ఏదన్నా ఇదే వేప పిండి అలాంటివన్నీ వేస్తారు, ఒక రెండు మూడు గుప్పిళ్ళు అలాగా.
అంతే అంతే. వేప పిండి వేస్తాం. అవునండి.
గరిక, గరిక చూడండి ఇలాగా గరిక పెంచారు వినాయక స్వామి కోసం, <laughs> వినాయకుడి కోసం.
గరిక, అవును, వినాయకుడికండి గరిక.
సాయిల్ మాత్రం చాలా బాగుంది. ఇట్లా లైట్ వెయిట్ గా ఉండాలి. థర్మాకోల్స్ అయితే మనకి బాగా కంఫర్టబుల్ గా ఉంటాయి టెర్రస్ల మీదకి.
అవును అవునండి అవునండి అవును,
ఎటంటే అటు షిఫ్ట్ చేసుకోవడానికి బాగుంటది, లిఫ్ట్ చేయాలన్నా కూడా చాలా వెయిట్ తక్కువ ఉంటుంది అనమాట ఇదైతే.
బాగుంటాయి. అవును అవునండి
అటు ఇటు మార్చుకోవాలన్నా బాగుంటది.
అవునండి.
ఇవన్నీ కూడా అడీనియమ్స్, మళ్ళీ ఇటంతా
ఇదంతా బెండలు పెట్టామండి.
అడీనియమ్స్. ఇక్కడ ఒక తోటకూర ఉంది, రెడ్ తోటకూర. బెండలు చూడండి, ఇటుకు వచ్చేసారు, ఇటుకి బెండలు.
గ్రో బ్యాగ్స్ బాగా యూటిలైజ్ అవుతాయి మనకి టెర్రస్ల మీద, ఎందుకంటే వెయిట్ లేకుండా ఉంటది మనకి.
అవును అవును
ఓన్లీ ఒక పశువుల ఎరువు వేసుకుంటే సరిపోయేలాగా వెయిట్ లెస్ గా.
అవును అవును.
పశువుల ఎరువు మాత్రం బాగా తెప్పించారండి, ఎక్కడ తెప్పించారో కానీ భలే ఉంది బయట.
అవి అవి కూడా దొరుకుతున్నాయి కదండి.
ఓకే, ఇవన్నీ కూడా బెండలు. ఇట్లా పెట్టుకుంటే మనకు ఒక అవును ఒక ఐదారు గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నామంటే మనకి ఇంట్లోకి వచ్చేస్తాయి.
సప్ సపోర్ట్గా ఇవి తెప్పించామండి. అవునండి.
అలాగే ఇవన్నీ అడిగిన మళ్ళీ ఇటు కూడా ఉన్నాయి బెండలు.
ఇవండి బెండలు, అసలు నూకు కూడా ఉండదు, ఇవి చాలా బాగుంటాయి.
అవును అవును బెండలు విత్తనాలకు వదిలేశారు. ఇవన్నీ కూడా అడీనియమ్స్. ఇది రెగ్యులర్ వెరైటీ అడీనియం అనమాట. ఇవన్నీ మిర్చి, మిర్చికి బాగా ప్రాబ్లం ఏదో వచ్చినట్టుంది.
మిర్చి పెట్టామండి. అవునండి.
ఇది అదే బేసిల్ సీతమ్మ, ఇది ఇంకో పేరు కూడా అంటారండి, ఏదో తులసి జాతికి చెందిందే కదా.
బేసిల్ అండి. అవునవును.
ఆ అవును, అక్కడ ఒక జామ చెట్టు ఉంది. అవన్నీ కంపోస్ట్లు గార్డెన్కి సంబంధించినవే కదండి.
అవునండి, ఇదంతా గార్డెన్కి సంబంధించింది.
అన్ని గార్డెన్కి సంబంధించిన మెటీరియల్ అయినా అలా పెట్టుకుంటారు, కంపోస్ట్ తయారు చేసుకుంటారు.
అవునండి. అవును
అంటే కంపోస్ట్ అంటే రెగ్యులర్ గా వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా కూడా మట్టిలో వేసేసి మట్టి వేసేస్తారు అంతేకా?
అవునండి.
డైరెక్ట్ గా విడిగా ఏమైనా చేస్తున్నారా మీరు?
అంటే మళ్ళీ అన్నీ కలుపుతాం, కూరగాయలు కంపోస్ట్ కాకుండా మనం తెచ్చినవి కూడా కలిపేస్తాం.
ఓకే, ఆహా, తెచ్చినవి అవి అన్ని కం కంపోస్ట్ మీరు విడిగా తయారు చేస్తున్నారా ఏమన్నా?
అన్నీ తయారు చేసుకుంటాం. ఆహా లేదండి, అవే అన్నీ కలిపేసి.
అన్ని కలిపేసి. ఇదిగోండి ఇందాక పొట్లకాయ చూపించాంగా, అక్కడ కనపడింది లేదు. ఇదిగో పొట్లకాయ, పిచ్చుకు పొట్లకాయ.
ఇక్కడ బీర చూడండి, గుత్తుగా అది గుత్తి చూడండి.
<laughs> ఇది గుత్తిబీర, ఇదిగోండి గుత్తిబీర. అదండి అదండి గార్డెన్. అయితే మన గార్డెనర్స్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. అందరూ ఈ టెర్రస్ గార్డెన్లు ఎందుకు చేయాలి ఏంటి ఒక రెండు మాటలు చెప్పండి.
మంచి టైం పాస్, మంచి మంచి కూరగాయలండి, మంచి టైం పాస్, మంచి కూరగాయలు, హెల్దీగా ఉంటాము.
ఇక్కడైతే పాలకూర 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 చూపించరా. ఓకే, ఆర్గానిక్ పద్ధతిలో పండించాలి అంటే చెప్పండి మన గార్డెనర్స్కి మీరు ఎలా గ్రో చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఆ విషయాలన్నీ ఒక టూ మినిట్స్లో చెప్పండి మీరు.
మనం ఆర్గానిక్ మెథడ్లో పండించుకుంటాం వల్ల ఈ పెస్టిసైడ్స్ వల్ల వచ్చే నష్టాలు ఏమీ రావు. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాము, మంచి టైం పాస్.
వ్యాయామం ఉంటుంది,
చాలానండి.
టైం పాస్ అవుతుంది, దాంతోపాటు హెల్త్కు అవును అవును హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి చక్కగా, టేస్ట్ బాగుంటుంది.
రో రోజు టూ త్రీ అవర్స్ అవుతుందండి, మార్నింగ్ ఈవినింగ్ కలిపి టూ త్రీ అవర్స్ అవుతుంది. తప్పకుండా ఉంటాయి. బోల్డ్ సన్ సన్లైట్ అండి, బోల్డ్ సన్లైట్ అండి.
అవును అవును మార్నింగ్ మార్నింగ్ టేస్ట్ బాగుంటాయి కూరగాయలు.
బా టేస్ట్ బాగుంటాయి.
అవును, అదండి మేడం గారి వీడియో అయితే, కస్తూరి గారి వీడియో చాలా సింపుల్ అండ్ సూపర్ బనేలాగా ఉందన్నమాట. మీకు నచ్చిందా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి వెళ్తూ వెళ్తూ.
Thanks అండి,
Thank you అండి, thank you కస్తూరి గారు, <laughs> Thank you.
thanks.